Vijayawada Utsavam చాలా గ్రాండ్గా జరుగుతుంది. గత వారం రోజులుగా జరుగుతున్న ఉత్సవాలకు ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొంటున్నారు. అయితే హెలికాప్టర్ రైడ్ ఈ ఉత్సవాల్లో చాలా ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ రైడ్కి సంబంధించి అయితే ఆ జనం అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే మనం సాధారణంగా విజయవాడ అందాలని రోడ్డు మార్గంలో వెళ్ళి చూసొస్తూ ఉంటాం. కానీ ఒకసారి విహంగ వీక్షణం ద్వారా చూసినప్పుడు ఎలా ఉంటుందో అనేది చాలా ఆసక్తికరంగా మారింది. సో మనం ఎన్ని చెప్పుకున్నా ఆ థ్రిల్ మనకు రాదు. ఒకసారి దాన్ని ఎంజాయ్ చేసి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ థ్రిల్ మనం ఫీల్ అవుతాము. సో మీకోసం వైకే టీం అయితే చూపించే ప్రయత్నం చేస్తుంది. సో మాతో పాటు ఫాలో అవ్వండి.
యాక్చువల్లీ చాలా మందికి ఒక ఒపీనియన్, ఈవెన్ నాకు కూడా సేమ్ థింగ్ అనిపించేది అనమాట. నేను రెగ్యులర్ ఫ్లైట్ ఎక్కుతుంటాను. అరే రెగ్యులర్ ఫ్లైట్ ఎక్కుతాం కదా, ఫ్లైట్కి దీనికి తేడా ఏముంది, దానికేమో flight two to three one పెడితే హైదరాబాద్ కానీ అదర్ సిటీ వెళ్ళిపోవచ్చు, బట్ దీనికి ఫైవ్ థౌసండ్ పెట్టాల్సిన అవసరం ఏంటి అనిపించింది. But that feeling and this feeling entirely different. Flight అనేది ఒకసారి టేక్ ఆఫ్ అవుతుంది అండ్ ఆఫ్టర్ that landing, ఈ రెండు టైంలో ఉంటుంది. ఇది అలా కాదు, ఆన్ the వేలో ఆ టర్నింగ్ దగ్గర కానీ ఎస్పెషల్లీ ఆ పైలట్ ఏంటో జైంట్ వీల్ తిప్పినట్టు ఇలా కర్వ్ అవుతుంది అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్, చాలా భయంగా అండ్ చాలా అడ్వెంచర్, చాలా క్రేజీగా అనిపించింది. And really thank you thank you very much for this and Vihanga Adventures for creating this opportunity in Vijayawada. And <clears throat> view కూడా రెగ్యులర్ మేము డ్రోన్ ఫ్లై చేసి చూస్తుంటాం, బట్ మన కళ్ళతో అలా ఎక్స్పీరియన్స్ చేయడం, ఎస్పెషల్లీ ఈ టైంలో వచ్చేసి కృష్ణా వాటర్ ఆల్రెడీ అవుట్ఫ్లో అయిపోతుంది అనమాట. మొత్తం మనకి all gates are lifted. So temple మీద తీసుకెళ్ళి మొత్తం ఇదంతా కవరేజ్ కానీ అంత సిటీని వ్యూ ఏరియాలో చూడడం చాలా బాగా అనిపించింది. అదే ఎస్పెషల్లీ ఫ్లైట్లో అయితే వ్యూ రాదు, ఈ ఫీల్ అవ్వము. ఆల్మోస్ట్ ఈచ్ థింగ్ ఎక్స్పీరియన్స్ చేసాం, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్, తర్వాత లయోలా కాలేజ్ కానీ everything. So that will be really good and thank you.
Ride అయితే చాలా బాగుందండి, చాలా థ్రిల్లింగ్ అనిపించింది. యాక్చువల్గా ఎంత ఎలా ఉంటుంది అనేది ముందుగా మనకు తెలియదు, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాము. అసలు పైకి వెళ్ళిన తర్వాత పైనుంచి వ్యూ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. జనరల్గా డ్రోన్ షో డ్రోన్ షాట్స్లో చూస్తూ ఉంటాం, కానీ డ్రోన్ షాట్స్కి మనం హెలికాప్టర్లో చూసిన దానికి చాలా తేడా ఉంది. అసలు ఇదే వెరీ థ్రిల్లింగ్ అనమాట. ఈ హెలికాప్టర్ ఇలా టర్న్ అవుతున్నప్పుడు అసలు ప్రాణాలు అక్కడ గాల్లో కలిసిపోతాయి అంటారు సరే, అలా ఉందన్నమాట. చాలా థ్రిల్ అనిపించింది. సో వర్త్ఫుల్ అనిపించింది. ఇది మన విజయవాడకి హెలికాప్టర్ రైడ్ తీసుకొచ్చినందుకు విహా విహాంగ్ అడ్వెంచర్స్కి మాత్రం చాలా thanks చెప్పాలి. ఎందుకంటే విజయవాడ వాళ్ళకి ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అనేది చాలా రేరు. కొండ ప్రాంతాలు ఎక్కువ, టూరిస్ట్ ప్లేస్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ ఫస్ట్ టైం మనకి విజయవాడలో ఇది ఆల్మోస్ట్ సెకండ్ టైం అనుకుంటా, కానీ చాలా బాగుంది. ఈ దసరా సందర్భంగా చేయడం కూడా ఇంకా స్పెషల్గా ఉంది. విజయవాడకి చాలా రూరల్ ఏరియాస్ నుంచి భక్తులు వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ప్లస్ ఈ హెలికాప్టర్ రైడ్ అవ్వటం అంటే ఇదంతా బాగా జరుగుతుంది అన్నది కూడా బాగా జరుగుతుంది. సో దానికోసం విహాంగ్ వాళ్ళకి స్పెషల్ స్పెషల్ thanks అనమాట. విజయవాడ వ్యూ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదండి, ప్రతిదీ బాగుంటుంది. అమ్మవారి టెంపుల్ కానీ, కొండలు కానివ్వండి, ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, బెంజ్ సర్కిల్, అటు రామలింగేశ్వర నగర్, మొత్తం ఏరియా మొత్తం కవర్ చేశాడు. జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్లో ఏరియా అంతా కవర్ అయింది. చాలా అద్భుతంగా ఉంది. అది మాటల్లో చెప్పడం కాదు, ఎక్స్పీరియన్స్ చేయాల్సింది అంతే. చాలా బాగుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా రైడ్కి రావచ్చు, వర్త్ఫుల్ ఇది.
యా, రైడ్ చాలా బాగుందండి. అంటే నాకు ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ హెలికాప్టర్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం. చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది. పైలట్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ వన్గా ఉన్నాడు, చాలా సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. I'm so happy. Infant by బేబీని తీసుకొని వెళ్ళాము. వన్ ఇయర్ వాడికి కరెక్ట్ ఈ రోజే వాడి బర్త్డే, అందుకే వచ్చాము. సో హ్యాపీ, వాడు కూడా చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాడు. మనం మామూలు ఫారెన్ ట్రిప్స్ కూడా ఫ్లైట్లోనే వెళ్తూ ఉంటాము, it's not a problem. But ఇలాంటి ఎక్స్పీరియన్స్ వాడు ఖచ్చితంగా ఉండాలి. హెలికాప్టర్ ఏంటంటే మనం నీట్గా, ఫ్లైట్ అంటే క్యాజువల్గా వెళ్ళిపోతుంది, అంటే మనకి ట్రావెల్ చేస్తున్నట్టు ఏం తెలియదు. సో ఇక్కడ ఏంటంటే కొంచెం అడ్వెంచరస్గా చాలా బాగుంది, ఎక్కితే తెలిసిద్ది. విజయవాడ వ్యూ వచ్చి ఫస్ట్ మన కృష్ణ బ్యారేజ్ మనకు తెలిసిందే, అది అందరికీ తెలిసిన విషయమే. చాలా అంటే చాలా బాగుంది. అది కాక ఇప్పుడు మంచి ఫ్లోటింగ్లో ఉంది కాబట్టి చాలా ఖచ్చితంగా చూడాల్సింది, అదైతే చాలా బాగుంది.
హెలికాప్టర్ రైడ్ అంతా హెలికాప్టర్ రైడ్ అయితే చాలా బాగుందన్న. నా లైఫ్లో ఫస్ట్ టైం బాగా మజా వచ్చింది, బాగా హ్యాపీనెస్ అయ్యా నేనైతే. బెస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే, చాలా బాగుందన్న.
సో వ్యూ ఏం నచ్చింది మీకు విజయవాడలో కొత్తగా ఏం కనిపించింది?
అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది, రైల్వే స్టేషన్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. మా విజయవాడకి అయితే ఇంత టాప్ నుంచి నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, చాలా బాగుంది అసలు. మన విజయవాడకి ఇలాంటివి ఉంటే చాలా బెస్ట్ అన్న. ఇంకా మన యూత్ కూడా బాగా హ్యాపీనెస్ అయ్యిద్ది.
చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఫస్ట్ టైం మా విజయవాడని అంత హైట్లో నుంచి హెలికాప్టర్లో చూడటం చాలా థ్రిల్లింగ్ అనిపించింది నాకైతే. యూత్ మీరందరూ వచ్చేయండి, ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎంజాయ్ చేద్దరు కానీ చాలా సూపర్గా ఉంది. వ్యూ పాయింట్ కృష్ణానది మీద నుంచి వెళ్ళడం చాలా బాగుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయవాడ ఉత్సవంలో భాగంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మా విజయవాడ తరపు నుంచి thank you so much sir. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా జరగాలని కోరుకుంటున్నాను.
మాకు బ్రహ్మాండంగా ఉంది. బాగా మాకు ఎంగే ఎంగేజ్మెంట్గా బాగా ఉంది. మాకు దాని మీద మేము ముందు భయపడ్డాం కానీ తర్వాత ఏమి లేదు, ఎక్కాక బాగా ప్రశాంతంగా ఉంది, మాకు బాగా ఉత్సాహంగా ఉంది.
హ్మ్. ఆ, మొదటిసారి ఎక్కడం హెలికాప్టర్ మీరు?
ఇదే తొలిసారి.
హ్మ్.
అది
బాగా ఏం బాగా నచ్చింది పైనుండి చూసినప్పుడు?
పైనుండి చూసినప్పుడు మాకు నది, గుడి బాగా నచ్చింది.
హ్మ్.
అటు నుంచి వచ్చాక మాకు స్టేడియంలోకి వచ్చాక బాగా నచ్చింది.
హ్మ్. అంటే మీకు తెలిసి ఇలాంటివి పెట్టడం ఫస్ట్ టైం విజయవాడలో? హ్మ్.
విజయవాడలో ఫస్ట్ టైం ఇదే ఎక్కటం కూడా. అసలు విజయవాడలో బ్రహ్మాండంగా ఉంది. విజయవాడ కూడా బాగా ఉత్సాహంగా బాగుంది మాకు.
అంటే ఫ్లైట్ అయితే ఎక్కాం కానీ హెలికాప్టర్ ఎప్పుడు ఎక్కలేదు. బట్ ఎక్స్పీరియన్స్ బాగుంది. సో ఓవరాల్ దుర్గగుడిని ఎప్పుడు మనం పైనుంచి చూడలేదు కదా, సో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. దుర్గగుడి ఆ, వారధి, ఇటు సైడ్ వారధి, అటు bridge, barrage, Ambedkar statue, overall మనం ఆల్మోస్ట్ విజయవాడ మొత్తం రైట్, అటు బీసెంట్ రోడ్డు, ఇటు మన ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యాయి. బాగుంది, చాలా బాగుంది. అంతే, కొత్త యాంగిల్లో చూసా. ఎప్పుడు విజయవాడ అంటే మనం మనది మనకు వాల్యూ ఉండదు కదా, బట్ ఇలా చూస్తే బాగుంది, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఈవెంట్ చాలా బాగుంది. సిటీ వ్యూ చాలా ఇదిగా ఉంది. అమ్మవారి గుడి కానీ బ్యారేజీ కానీ చాలా బాగుంది. రైడ్ బాగుంది.
సో రైడ్ అయితే మాత్రం మామూలుగా అంటే మామూలుగా లేదు. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా హెలికాప్టర్ అనేది ఎక్కడం. అంతా బాగుంది కానీ ఎక్కినప్పుడు అసలు ప్యాక్ అయిపోయినాయి. మెయిన్ టర్నింగ్ తిప్పేటప్పుడు మాత్రం ఇలా స్లైడ్గా అయిపోయింది. ఒకసారిగా ఏంట్రా అనిపించింది, అంత బాగుంది. సో ప్రతి ఒక్కరూ మీ లైఫ్లో ఒకసారన్నా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన రైడ్ అయితే ఇది. మన విజయవాడకు వచ్చింది కాబట్టి విజయవాడ పీపుల్ ఎవరు మిస్ అవ్వద్దు. అంటే మ్యాక్సిమం మనం డ్రోన్ షాట్లో అలా చూస్తాం కదా, కానీ రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది డ్రోన్లో చూసేదానికి దీనికి. సో నేను చెప్పలేం బ్రో, అది ఎక్కి చూస్తే తప్ప ఫీల్ అవ్వలేము ఆ ఫీల్ అనేది, అంత బాగుంది. ఆబ్వియస్లీ కనకదుర్గమ్మ టెంపుల్ బ్యారేజ్ దీని మించే వ్యూ లేదు కదా మన విజయవాడలో, ఆబ్వియస్లీ అదే.
ఓజీ చూసి ఎన్నో సంవత్సరాలకు ఎదురు చూస్తున్నటువంటి మా అభిమానులందరికీ కూడా ఫుల్ మిల్స్ పెట్టినటువంటి డైరెక్టర్కి, నిర్మాతకి, మరి ఇంత గొప్పగా నటించినటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఆయనకి ఆరోగ్యం బాగోయినప్పటికి కూడా ప్రజల కోసం ఎప్పుడు కూడా అసెంబ్లీకి రావటం, అసెంబ్లీలో ఎన్నో విషయాల మీద చర్చించడం, పేద బొడుగు బలహీన వర్గాల కోసమే ఆయన జీవితం అంతా కూడా వేస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా రాజకీయం ఒక పక్క, సినిమా ఒక పక్క, వినోదం ఒక పక్క అందిస్తూ మరి ఇదొక వినూత్నమైన అటువంటి ప్రోగ్రాం పెట్టారు. మా మిత్రులందరూ కలిసి ఈరోజు చాపర్లో కేక్ కటింగ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. జనాల్లో మధ్యలో కట్ చేసే కన్నా పైన ఆకాశంలో పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా కేక్ కట్ చేయటం చాలా సంతోషం. భూమికి మధ్యలో కొండ, అమ్మవారి కొండ మీద మరి కొండ మీదగా తిరిగి చేప రావటం, అక్కడ అమ్మవారి కొండ మీద కట్ చేయటం అనేది అమ్మ ఆశీస్సులు కూడా ఉండాలిగా. ఆ అమ్మవారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు కూడా తక్షణమే ఆయన ఆరోగ్యం కోలుకోవాలని, అమ్మవారి దర్శనానికి మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంటే చేప చూడటమే కానీ ఎక్కటం అనేది ఒక కలగా మిగిలిపోయిన ఎన్నో కుటుంబాలకి ఇది మా పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారు ఇది ఒక ఏర్పాటు చేసి విహాన్ అడ్వెంచర్ అడ్వెంచర్ వారు దగ్గరుండి వాళ్ళు తెలియని వారికి భయప కొంతమంది భయపడుతూ ఉంటే వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళు ధైర్యం చెప్తూ ఒక ఫ్రెండ్లీ నేచర్గా ఇక్కడ వీళ్ళంతా కూడా చేయటం మీరందరికీ టీం అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈ టైంలో విజయవాడ ఉత్సవ సందర్భంగా మా సన్ యుఎస్ నుంచి రావటం, అక్కడ వేరే ప్లేసుల్లో లాస్ ఏంజలీస్ ఫ్లై చేసాం, శాన్ ఫ్రాన్సిస్కోలో డిఫరెంట్ సిటీస్ ఫ్లై చేసినా చేసినా కూడా ఓన్ సిటీలో మనం ఎక్కడ నివసిస్తున్నామో, మనం చదివిన కాలేజీలు, స్కూల్స్ వీటిని అన్ని చూస్తూ ఆకాశంలో విహరించడం అనేది, ఆ కృష్ణమ్మను చూడటం అనేది అద్భుతమైన అనుభవం. తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది, ఎవరెక్కినా కూడా భయం లేనట్టుగా చాలా చక్కగా ride was so cool and good. So ఇది బాగా ఎంజాయ్ చేసాం. సో ఈ ప్రాచుర్యం పొంది ఇలాగ Vijayawada Utsavam ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటే అంతకుముందు ఎప్పుడు కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఎక్కలేని వాళ్ళు కూడా ఎక్కే అందుబాటు ధరలోకి మీరు తీసుకురావడం కూడా గొప్ప విషయం. ఇదే ఉత్సవం వలన కల్చరల్ బాండెడ్నెస్ వస్తుంది. విజయవాడలో ఉన్న ఆలయాలే కాకుండా మనకున్న స్ట్రెంగ్స్ ఏంటి, ఏమేమి ఇక్కడ ఉన్నాయి చూడటానికి కూడా రావటం జరుగుతుంది. కొత్తగా క్యాపిటల్ వచ్చింది కనుక ఈ రకమైన ప్రమోషనల్ యాక్టివిటీస్ కంటిన్యూస్గా జరగాలి. నేను నలభై ఏళ్ళ నుంచి ఈ ఊర్లో ఉన్నాను. ఈ నలభై ఏళ్ళ నుంచి ఆకాశంలో నా ఇష్టం వచ్చినట్టు చూడటానికి ఎప్పుడు అవకాశం దొరకలేదు. ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నేను నడిపే సంస్థల మీద, నేను నడిపే హాస్పిటల్ మీద, నేను నడిపే కాలేజీల మీద ఫ్లై చేయటం అనేది అద్భుతమైన అనుభవం. సో అనుభవం బాగా ఎంజాయ్ చేసాం. అలాంగ్ విత్ the family చేయటం మరి మరీ సంతోషంగా ఉంది. అది సేఫ్గా, because I travel in several aircrafts. జెట్లో కూడా ట్రావెల్ చేశానని చెప్పాను నేను. జెట్ అంటే ఎట్లా ఉంటుందో తెలుసు కదా, it's a fighter jet, it's a bomber జెట్లో కూడా ఫ్లై చేశాను. కానీ మన సిటీలో మన సంస్థల మీద మన ప్రజల మధ్యన ఫ్లై చేయటం అనేది అద్భుతమైన అనుభవం అని నేను అనుకుంటున్నాను. సేఫ్టీ అంతా చూసుకున్నాక ఈ ఫ్లై చేయటం జరిగింది. మేము క్యాజువల్గా వచ్చే ఎయిర్ క్రాఫ్ట్లో కూర్చోలేదు. Our lives are so valuable. Okay, అందుకని సూర్య గారు పరిచయం కాకముందు వచ్చిన తర్వాత సంతోషం, చాలా సేఫ్గా అనిపించింది. ఇప్పుడు మేమే కాకుండా మా సంస్థలో ఉన్న కొంతమంది కూడా ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ కోసం పంపుతామని నా మిస్సెస్ ఇప్పుడే ఫ్లైట్లో డిక్లేర్ చేసింది. I will send some of my principals, I will sponsor their flight అని.
చూశారు కదా, వచ్చిన ఆ, వచ్చిన జనాలు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. పైనుంచి ఒక విజయవాడని కొత్త యాంగిల్లో చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ బాగుందని చెప్తున్నారు. ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అవుతున్నారు. అండ్ ఇలాగ విజయవాడలో ఇలాంటిది ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నమస్కారం అండి, నా పేరు సూర్య. మేము ఇక్కడ విహంగ్ అడ్వెంచర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్లో టూరిజంని మరింత డెవలప్ చేయాలని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్తో చేస్తున్నారో, సో మేము దానికి కొంచెం సపోర్ట్ ఇస్తూ ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్, హెలీ టూరిజంని ప్రమోట్ చేయడానికి ఇక్కడ వచ్చాము. మేము రీసెంట్గా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్, అరకు చలి ఫెస్టివల్, శ్రీకాకుళం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో మన అంటే మా మెయిన్ మోటో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం నలుమూలల వీళ్ళకు మన ప్రజలకి ఈ హెలికాప్టర్ టూరిజంని ప్రమోట్ చేయాలంటే ఇక్కడే మనం వీళ్ళని తీసుకొని వచ్చి, అంటే మనం ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే మనం ఎక్స్ట్రీమ్ నార్త్ సైడ్ కానీ అట్లా వెళ్ళి నార్త్ ఈస్ట్ సైడ్ కానీ వెళ్ళి అక్కడ కేదార్నాథ్, డెహ్రాడూన్, బద్రీనాథ్ ఈ సర్వీసెస్ మాత్రమే హెలికాప్టర్స్ అనేవి యూటిలైజ్ అవుతాయి. సో అవి మేము ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ మనందరికీ ప్రజలకి అందుబాటులో ఉండాలని ఇక్కడ మేము ఇది రన్ చేస్తున్నామండి. చాలా అద్భుతంగా ఉంది రెస్పాన్స్. సో ఇంకో ఇది ఆల్మోస్ట్ మాది సిక్స్త్ డే. సో ఇది కాకుండా తర్వాత ఇంకొక ఫైవ్ డేస్ ఇక్కడ రన్ చేస్తున్నాము. టిల్ అక్టోబర్ సెకండ్ వరకు ఇక్కడ మా ప్లాన్ ఉంది, ఇక్కడ మేము ఇది రన్ చేయాలని.
ఆ, ఎంతమంది కూర్చోవచ్చు సార్ లోపల?
It's air bus అండి, air Airbus E C one three zero అంటే it's almost six plus one అనమాట. అంటే ఒక పైలట్తో పాటు ఒక ఆరు మంది ఇక్కడ దీన్ని కూర్చొని సేఫ్గా ఎయిర్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మా సేఫ్టీ టీం ఉన్నారండి, వాళ్ళు బ్రీఫింగ్ అంతా ఇస్తారు మీకు రెగ్యులర్గా. అంటే మినిట్ టు మినిట్ మీ సేఫ్టీ బెల్ట్స్ కానివ్వండి, మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి, వచ్చేటప్పుడు ఎలా చేయాలి, సో డూస్ డూన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఎవ్రీథింగ్ మా సేఫ్టీ బ్రీఫ్ టీమ్ అయితే మీకు బ్రీఫ్ చేస్తారండి. అంటే ఇంతవరకు అడ్వాన్స్ బుకింగ్ ఇచ్చామండి, కొంచెం ప్రెజర్ ఎక్కువ ఉంది కాబట్టి డైరెక్ట్గా వచ్చేసి మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. హార్డ్లీ విత్ ఇన్ థర్టీ మినిట్స్లో మీ నెంబర్ వచ్చేస్తుందండి. రోజు కానీ కాదండి, మా టార్గెట్ వచ్చేసి మినిమం ఒక ఫిఫ్టీ సార్టీస్ వేయాలి అని చెప్పేసి నిన్నటి వరకు ఫిఫ్టీన్ ట్వంటీ ఇలా వచ్చినాయి. సో ఈ రోజు వచ్చేసి కొంచెం రెస్పాన్స్ చాలా బాగుంది. ఈ రోజు అంటే రేపు అంటే వీకెండ్స్ అండ్ కిడ్స్ చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు. డిపెండ్స్, ఈ రోజు వచ్చేసి చాలా ఎక్కువ ఉందండి. ఇప్పటికే మేము ఆల్మోస్ట్గా ఫిఫ్టీన్ సార్టీస్ వేసాము. ఫిఫ్టీన్ అంటే ఇట్స్ ఆల్మోస్ట్గా మనకు హండ్రెడ్ మెంబర్స్ దాకా ఇప్పుడే రైడ్ కంప్లీట్ చేశారండి. Thank you అండి, thank you so much.
నిజంగా హెలికాప్టర్ రైడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు విజయవాడ సిటీలో మనం వెళ్తూ ఉంటాము. అలాంటి సిటీని ఒకసారి ఒకసారి మనం ఆ హెలికాప్టర్ ద్వారా పైకి వెళ్ళి ఒకసారి ఆ వ్యూ చూస్తే మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ హెలికాప్టర్ రైడ్ని విజిట్ చేయాలి. ముందుగా హెలికాప్టర్ రైడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఆ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి హెలికాప్టర్ హెలికాప్టర్ అనేది టేక్ ఆఫ్ అవుతుంది. దాని తర్వాత మనకి నేరుగా వారధి మీద నుంచి అటు ప్రకాశం నది మీదుగా ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్తుంది. అక్కడ మనం కాసేపు అక్కడ స్టాండింగ్ పొజిషన్లో దాన్ని ఉంచుతారు. సో మనం మనంతా కూడా అక్కడ ఆ ప్రకాశం బ్యారేజ్ని అదేవిధంగా కృష్ణానదిని కంప్లీట్గా చూడొచ్చు. కృష్ణానది ప్రజెంట్ అయితే ఆ పూర్తిగా నీటితో నిండిపోయింది కాబట్టి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ తరువాత ఆ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కనకదుర్గ అమ్మవారి మనకి టెంపుల్ కనిపిస్తుంది, కొండ కూడా చూడొచ్చు. సో చాలామంది ఈ దసరా మహోత్సవాల్లో కొండ చుట్టూ కూడా ప్రదక్షిణం చేయాలనుకుంటారు. సో అలాంటి ఎవరైతే చేయలేని వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళ కోసం హెలికాప్టర్ రైడ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. హెలికాప్టర్ ద్వారా మనం కొండ చుట్టూ కూడా రైడ్ చేయొచ్చు. సో అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నట్టు మనకు అనిపిస్తుంది. సో ఆ తర్వాత సిటీ మొత్తాన్ని కూడా ఏదైతే విజయవాడ సిటీ ఉందో మొత్తాన్ని కూడా మనం ఖచ్చితంగా మొత్తం చూడొచ్చు. సో ఆ వ్యూస్ మనకి చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ సాధారణంగా డ్రోన్ షాట్స్ ద్వారా మనం చూస్తూ ఉంటాం, కానీ అదే డ్రోన్ షాట్స్ని మనం లైవ్లో మనమే ఆ హెలికాప్టర్ ద్వారా గాల్లో ఎగిరి అక్కడి నుంచి సిటీని మొత్తం చూడడం కూడా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. సాధారణంగా ఒక నార్మల్ ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా విమానాలు అలాంటివి ఎక్కలేని పరిస్థితి. సో దీని ద్వారా మనం ఖచ్చితంగా మన సిటీని చూడొచ్చు. ఇన్కేస్ విమానం ఎక్కినా కూడా సో ఎక్కడెక్కడి నుంచో మనం జర్నీ చేయాల్సి ఉంటుంది. కానీ మనం ఉన్న ప్రదేశాన్నే, మనం నివసించే ప్లేస్నే మనం హెలికాప్టర్ ద్వారా మొత్తాన్ని చూడే అదృష్టం నిజంగా ఈ మహోత్సవాల్లో మనందరికీ దక్కిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఈ హెలికాప్టర్ రైడ్కి సంబంధించి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొంటున్నారు. సో ఎప్పటి వరకు అయితే ఉదయం నుండి మేము ఇక్కడే ఉన్నాము, ఎప్పటికైతే చాలామంది దాదాపు యాభై మందికి పైగా హెలికాప్టర్ రైడ్ చేశారు. అందులో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా అటు విమానం కానీ హెలికాప్టర్ ఎక్కని వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ ఈ రైడ్ చేశారు. చాలా లక్కీగా భావిస్తున్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. లైఫ్లో మేము ఎప్పుడు విమానం కానీ హెలికాప్టర్ కానీ ఎక్కలేమనుకున్నాము, కానీ ఈ ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ ఎలాంటి సౌకర్యాన్ని కల్పించడం వల్ల మేము అందరం కూడా ఈ రైడ్ని చాలా ఎంజాయ్ చేసామని కూడా పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టూరిజం పరంగా ప్రపంచ పటంలో ఒక గొప్పగా నిలిపేందుకు కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సో దానిలో భాగంగానే ఈరోజు విజయవాడ ఉత్సవాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానిలో భాగంగా ఇక్కడ హెలికాప్టర్ రైడ్ని ఏర్పాటు చేశారు. చాలా విశేషమైన స్పందన వస్తుంది. దీంతో పాటు మరొక నాలుగు ప్లేసుల్లో కూడా విజయవాడ ఉత్సవాలు జరుగుతున్నాయి. అటు పున్నమి ఘాట్లో కానీ, లేదా గొల్లపూడి దగ్గర ఎగ్జిబిషన్ కానీ, అదేవిధంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కానీ, ఇక ప్రతి దగ్గర కూడా పదకొండు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. సో నగర ప్రజలతో పాటు రాష్ట్రంలో ఉన్న అనేక మంది కూడా ఈ ఉత్సవాల్లో ఎంతో ఆ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. విజయవాడ యొక్క రాష్ట్రం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ఆ దేశ దేశానికి చాటి చెప్పే విధంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. గతంలో ఉత్సవాలంటే మైసూర్ దసరా ఉత్సవాలు మాత్రమే మనందరికీ తెలిసేవి. కానీ ఈ దసరా ఉత్సవాల తరువాత ఖచ్చితంగా మైసూర్ ఉత్సవాల్ని ఇవి బీట్ చేసి సో ప్రపంచానికి ఆ విజయదశమి ఉత్సవాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విజయదశమి ఉత్సవాలు అనే విధంగా కూడా ఒక సెలబ్రేట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ ఉత్సవం చాలా వరకు సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. వేల సంఖ్యలో భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం తర్వాత ఉత్సవాల్లో ఎంతో ఇంట్రెస్ట్గా పాల్గొంటున్నారు. సో ఖచ్చితంగా ఇప్పటివరకైతే ఈ ఉత్సవాలు చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. మరికొద్ది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. సో ఇంకెవరైనా ఉత్సవాల్లో పాల్గొనాలనుకుంటే ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తొందరగా విజయవాడ చేరుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. అక్టోబర్ రెండు వరకు కూడా ఈ ఉత్సవాలన్నీ కూడా విజయవాడ సిటీ మొత్తం కూడా నిర్వహించడానికి ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా ఈ ఉత్సవాలన్నీ కూడా విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. ఆ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ప్రతిరోజు కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా కేశినేని చిన్ని ప్రతిరోజు కూడా ప్రతి ఈవెంట్ని కూడా సందర్శించి అక్కడికి వచ్చే అతిథులందరినీ కూడా ఆయన సాదర స్వాగతంగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఆ ప్రజలందరితో కూడా మమేకం అయిపోతున్నారు. అదేవిధంగా విజయవాడకు సంబంధించిన మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ఆ ఎమ్మెల్యేలు కూడా ఈ ఉత్సవాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే పరిష్కరించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. సో ఖచ్చితంగా దేశంలో అయితే, ప్రపంచంలో అయితే ఈ విజయవాడ ఉత్సవాలు నిలిచిపోతున్నాయని చెప్పడానికి ఈ హెలికాప్టర్ రైడ్ కూడా ఒక చక్కని నిదర్శనంగా నిలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ వంశీతో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, విజయవాడ.